నమస్కారం, this is Murthy from Visakhapatnam. ఈరోజు మన ఎల్ఐసి శ్రీనివాస్ గారి యొక్క గృహప్రవేశానికి మధురవాడ సమీపంలో పరదేశిపాలెం ఉంది, మీకు తెలిసే ఉంటుంది. పరదేశిపాలెం హైవే కానుకొని స్కై గార్డెన్ అని చెప్పి ఒకటి ఉందండి. స్కై గార్డెన్లో block B three zero three అనమాట plot number. Plot number three zero త్రీలోకి వచ్చాము. ఆ గృహప్రవేశ యొక్క సన్నివేశాన్ని చిత్రీకరించడానికి నేను ఇక్కడికి వచ్చాను. నాతో పాటు మీరు చూడండి, ఇదిగో లిఫ్ట్ ఎక్కుతున్నాను. ఈ అపార్ట్మెంట్ చూస్తుంటే మాత్రం చాలా హైజీనిక్గా ఉందండి. చాలా క్వాలిటీగా హైటెక్ హంగులతోటి హంగులతోటి చాలా బాగా తీర్చిదిద్దారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇది థర్డ్ ఫ్లోర్లోకి వచ్చాను. ఇదిగోండి, ఇలా వెళ్తుంటే ఇది పెద్ద చాలా కారిడార్ కారిడార్ చాలా పెద్దగా ఉందన్నమాట. ఎంట్రన్స్ మన శ్రీనివాస్ గారు చాలా ఖర్చు పెట్టి మరి ఆయన ఇంట్రెస్ట్గా చాలా శ్రద్ధ తీసుకొని చేశారండి. చూడండి ఎక్కడి నుంచి సంపాదించారు కానీ టైల్స్ ఏదో గోల్డ్ తోటి తాపడం చేసినట్టుగా ఉంది. యాక్చువల్గా రాత్రి గృహప్రవేశం అయింది ఒకటో తేదీ అర్ధరాత్రి. ఈరోజు రెండో తేదీ, డిసెంబర్ రెండో తేదీ కదా ఈరోజు. ఈరోజు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఇదిగోండి గృహప్రవేశంలో ఇంటి లోపలికి వెళ్తున్నాను. చూడండి, ఎదురుగానే ఒక పెద్ద హాలు. వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అమ్మాయి, శ్రీనివాస్ గారు అమ్మాయేనా? ఓకే అండి. డెకరేషన్ బాగుందండి. ఇదిగోండి ఈ టీవీ కబోర్డ్ తయారు చేయడానికి పాపం ఆయన తీ తిరగని చోట్లేదు. చాలా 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 సెట్ చేశారు ఈ లైట్ కోసం కూడా. ముఖ్యంగా వాళ్ళ అబ్బాయి అమ్మాయి సహకారంతో ఎలాగైతే ఆయన అనుకున్న రూపం అయితే సంతరించుకుంది ఇక్కడ. ఇదిగోండి ఆయన పూజలో ఉన్నారు, మనం చూడొచ్చు. ఇదిగోండి ఒక ఇది ఒక బెడ్రూము. రాత్రి యాగం అయిందండి. ఇంకా కబోర్డ్స్ కూడా చూడండి చాలా హైజీనిక్గా ఉన్నాయండి. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ ఎంత బాగుందో ఈయన ఇంటీరియర్ కూడా అంత అద్భుతంగా చేసుకున్నాడు ఈయన. అదిగోండి స్లైడింగ్ డోర్స్ అన్నమాట. యజ్ఞం చేశారు. ఆ యజ్ఞాన్ని మనం కూడా కాస్త బొడ్డు పెట్టుకోవచ్చు.
పుష్పార్ఘ్యం సమర్పయామి.
ఇదిగోండి స్వామివారి హారతి తీసుకున్నారు.
నీరాజయామి,
జయ సత్యనారాయణ స్వామి.
నీరాజయామి, నీరాజయామి.
సత్యనారాయణ స్వామివారి వ్రతం అవుతుందండి ఇక్కడ.
ఓం గణానాం వక్రతుండ మహాకాయ
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే గజానన పద్మార్కం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
మంత్రపుష్పం సమర్పయామి, నమస్కారాన్ని సమర్పయామి, నమస్కరోమి, నమస్కారాన్ని సమర్పయామి.
నమస్కారాన్ని సమర్పయామి, సమర్పయామి.
అమ్మా, ఈ కవరలు పువ్వులకి
నమస్కారం చేసుకుని చెప్పండి. ఆయుర్దేహి ఆయుర్ యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక.
ఆయుర్దేహి సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక.
నమస్కారం చేసి మహాగణాధిపతి
శ్రీ మహాగణాధిపతి
ఇదిగోండి అటాచ్డ్ కిచెన్ ఉంది ఇక్కడ. కిచెన్ నుంచి వాష్ ఏరియా అండి ఇది. Utility sorry utility and washing machine plus utility area అనమాట. అంటే సుమారుగా ఒక కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టారు అనుకుంటున్నాను నేను. ఇదిగో కబోర్డ్స్ అన్నీ బాగున్నాయి.
ఇది ఇక్కడ ఉంచండి, నీళ్ళు పట్టండి చెప్తాను.
ఇదిగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. పూజా గది చాలా బాగా అలంకరించారు.
ప్రవేశయామి పురాగమనాయ చ.
ఆ పూజా గది పక్కనే ఒక బెడ్రూమ్ అండి. ఇదిగోండి ఈ బెడ్రూమ్ కూడా కబోర్డ్స్ చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు సెలక్షన్ అయితే తిరిగిలేదు అనమాట. ఇదిగోండి స్లైడింగ్ డోర్స్, ఇది స్లైడింగ్ డోర్స్. ఒక చిన్న సైజు గార్డెన్, ఇంట్లోనే గార్డెన్ అనమాట. ఇంకా ఇక్కడ బృందావనం అండి, గార్డెన్ కాదు దీనికి బృందావనం. శ్రీకృష్ణుని కొలువు తీరారు ఇక్కడ. చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. కింద అంత గ్రీనరీ తివాచీలాగా గ్రీనరీ పెట్టారు. Very good, good taste. ఇందులో వాళ్ళ అబ్బాయి అమ్మాయి యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంది. దానికి తోడు ఈయన అభిరుచులు కూడా, వీళ్ళ అద్దాకి మణిమాల గారి అభిరుచులు కూడా తోడేస్తుంటే ఇది ఒక ఏదన్నా స్టూడియో, సినిమా స్టూడియో కన్నా ఎక్కువనే చెప్పాలి, అంత బాగా ఉంది నాకైతే. ఇదిగోండి ప్రక్కన టేకు తోటలు అనమాట. ఇంకా వెంచర్ వేయలేదు అనుకుంటా, అంటే కన్స్ట్రక్షన్ అదండి. పరిస్థితి. ఏసీ రన్నింగ్లో ఉంది, క్లోజ్ చేసేద్దాం. మంత్రోచ్చారణతో మురారు మ్రోగుతుంది.
ఆవాహయామి స్థాపయామి.
శ్రీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఇదొక బెడ్రూమ్ అండి.
కానీ కబోర్డ్స్ మాత్రం హైలైట్ అండి. శ్రీనివాస్ గారు చాలా బాగా చేసుకున్నారు. అండ్ ప్రజెంట్ ఆయనకి ఆరులో ఇల్లు ఉన్నాయి. అయినప్పటికీ ఈయన ఏరు కోరి దగ్గర దగ్గర కోటి రూపాయలు వెచ్చించారు దీనికి. ఇదిగోండి, ఇది అటాచ్డ్ బాత్రూము. బాత్రూమ్ కూడా చాలా బాగుంది, వెస్ట్రన్ కమోడ్స్ తోటి. అదండి సూక్ష్మంగా మన శ్రీనివాస్ గారి గృహప్రవేశ దృశ్యావిష్కరణ మీకు చూపించారు.